mangalagiri నగరంలోని అమరావతి ప్రెస్ క్లబ్లో మాదిగ సంఘాల జేఏసీ నేతలు శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు చెట్టే రాజు, దళిత సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ కట్టెపోగు ఉదయభాస్కర్ మీడియాతో మాట్లాడారు. ఈ సమావేశంలో నవ్య మాదిగ చర్మకార సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేజెండ్ల సుబ్బారావు, బేడా బుడగ జంగం రాష్ట్ర అధ్యక్షులు వనం నాగేశ్వరరావు, ఎస్సీ కమిషన్ మాజీ అధ్యక్షులు కట్టెపోగు బసవయ్య, ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చెట్టెం సుజనారావు, ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ మండలి గుంటూరు జిల్లా కార్యదర్శి పులి ప్రభుదాసు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ, ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు, తెలుగు రాష్ట్రాల సమన్వయకర్త. ఈ రాష్ట్రంలో 35 మాదిగ సంఘాలు కలిసి ఒక వేదిక మీదకి వచ్చి ఇప్పుడు 2024 సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఓడించాల్సిందే అని ఒక తీర్మానం చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా బృందాలుగా విడిపోయి జగన్మోహన్ రెడ్డిని ఓడించకపోతే మాదిగలకు భవిష్యత్తు లేదనే ఒక ఆలోచనతోటే మేము 35 సంఘాలుగా ఏర్పడి ఈ రాష్ట్రంలో పర్యటిస్తున్నామని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు చంద్రబాబు నాయుడిని గెలిపించాలనుకుంటున్నాం, ఎందుకు జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనుకునే విషయంలో మేము స్పష్టంగా చెప్పదలుచుకుంది ఒకటే. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకముందు తండ్రి బాటలో నడుస్తానని చెప్పి ఇడుపులపాయలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అనుకూలంగా తీర్మానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత మాదిగల ఊసే ఎత్తలేదు జగన్మోహన్ రెడ్డి. 2019 ఎన్నికలలో 29 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లుంటే కేవలం మాదిగలకి 8 ఇచ్చి తీరని అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి. అయినప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత వర్గీకరణ చేస్తాడని ఆశపడితే చివరికి వర్గీకరణ ఊసే ఎత్తకుండా 5 ఏళ్లు గడిపినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అయితే ఎస్సీ వర్గీకరణ సమస్య ఒక్కటే కాదు, ఇవాళ దళితులకు సంబంధించిన ఉమ్మడి విషయాలు అనేకం ఉన్నాయి. ఇవాళ ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులని నవరత్నాల పేరుతో దారికి మళ్లించి ఇవాళ ఎస్సీ సంక్షేమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి నిర్లక్ష్యం చేసిన దళిత జాతి ద్రోహి జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా ఎస్సీలకు చెందినటువంటి 27 పథకాలను బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, విదేశీ విద్య కానీ ఇలా చెప్పుకుంటా పోతే అనేకం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ వరకు వస్తున్నటువంటి ఏ సబ్సిడీలు అయితే ఉన్నాయో, ఏ పథకాలు అయితే ఎస్సీలకు చెందినవి ఉన్నాయో 27 పథకాలను రద్దు చేసిన చరిత్ర భారతదేశంలో ఏ ఒక్క ముఖ్యమంత్రి ఆ సాహసం చేయలేదు. రాజ్యాంగం కల్పించిన ఏ సంక్షేమ పథకాలైతే మా జాతులకు సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ పూర్తిగా ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండా నిర్లక్ష్యం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేకాదు, మాలా మాదిగ రెల్లి కార్పొరేషన్లు పెట్టాడు. 5 ఏళ్లలో ఆ SC corporation, Madiga corporation, Mala corporation, Relli corporation వాళ్ళని చైర్మన్లుగా పెట్టాడు అలంకార ప్రాయంగా తప్ప ఒక్క రూపాయి కూడా నిధులు ఇవ్వకుండా మా పొట్టగొట్టి మాకు ఉపాధి లేకుండా రోడ్లు ఎక్కించిన వాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి నా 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 ఎస్సీ నా ఎస్టీ అని అంటున్నాడు, నాకు రెండు కళ్ళు అంటున్నాడు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నంలో నర్సీపట్నం డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి మొదలుకొని కాకినాడలో సుబ్రహ్మణ్యం అనే ఒక దళిత యువకుడి వరకు అత్యంత దారుణంగా ఈ రాష్ట్రంలో దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, మహిళలపైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీ నా ఎస్టీ దళితులు నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎవరి పక్షాన్ని నిలబడ్డాడంటే సుబ్రహ్మణ్యాన్ని చంపిన హంతకుడు ఎవరైతే నేరస్తుడున్నాడో ఆయన్ని ఈ జగన్మోహన్ రెడ్డి పక్కన కూర్చోబెట్టుకున్నాడంటే దళితులకి ఏ సంకేతం వెళ్తుందని మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దళిత జాతుల్ని ఎనగదొక్కింది. ఒక 20 సంవత్సరాలు వెనక పోవటానికి కారణమైంది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కనుక మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రాన్ని దళితులు వదిలి పక్క రాష్ట్రాలకు వలసపోయే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఇదే అమరావతిలో దళితుల మీదే ఎస్సీ ఎస్టీ యాక్ట్ బనాయించి ఈ రోజున జైలుకి పంపించింది కూడా జగన్మోహన్ రెడ్డి. అది అమరావతి దళిత రైతుల మీదే పెట్టాడు. కాబట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ అనేది మాకు దళితులకు ఒక రక్షణ కవచం అయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 24 గంటల్లోపే స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపుతా ఉన్నారు. ఎస్సీ ఎస్టీ యాక్ట్ని నిర్వీర్యం చేశారు. కాబట్టి అందుకనే జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రమాదకారి. దళితుల పట్ల కపట ప్రేమే తప్ప జగన్మోహన్ రెడ్డి అనేది ఉంటే భవిష్యత్తులో దళితులకు ఉపాధి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు, మాకు రాజకీయం కూడా సామాజిక న్యాయం చేయలేదు 2024 ఎన్నికల్లో. కాబట్టి ఇప్పుడు మాకు న్యాయం చేసింది ఎవరు అని అంటే 29 ఎస్సీ రిజర్వ్డ్ సీట్లుంటే 15 సీట్లు మాదిగలకి ఇచ్చింది చంద్రబాబు నాయుడు. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ అధికారంలోకి వచ్చిన వెంటనే మాదిగలకి సామాజిక న్యాయం చేస్తానని చెప్పింది చంద్రబాబు నాయుడు గారు. గతంలో అధికారంలో ఆయన ఉన్నప్పుడు 22,500 ఉద్యోగాలు వర్గీకరణ చేయటం వల్ల మాదిగలకి ఉద్యోగోపాధి అవకాశాలు వచ్చాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో అంటే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి ముందు సెంట్రల్ ఫండ్స్ నుంచి అంటే ఎన్ఎస్ఎఫ్డిసి దగ్గర నుంచి మొదలుకొని ఎస్సీ కార్పొరేషన్ వరకు దళితులకి ఇన్నోవా కార్లు ఇచ్చిన చరిత్ర చంద్రబాబు నాయుడు గారిది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తేనే మాదిగల భవిష్యత్తు బాగుంటుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఈరోజు ఉండటానికి కూడా ఇల్లు లేదు, ధరల మీద నియంత్రణ లేదు. ఈ విశాఖ స్టీల్ ప్లాంటు అమ్ముడు పోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడాడు, ప్రత్యేక హోదా లేదు, విభజన హామీలు లేవు. అమరావతి రైతులకి కనీసం ఈ రోజుకు కూడాను వాళ్ళ భూములు రాజధాని అభివృద్ధి కోసం ఇస్తే వాళ్ళకి భూమే లేకుండా పోయింది.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఒక అరాచక పాలన, ఒక నియంతృత్వ పాలన, అన్డెమోక్రటిక్ పాలన ఏదైతే ఉందో అది తొలగించగలగాలంటే మనకున్నటువంటి అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వస్తేనే మాదిగలు ఒక్కళ్ళే కాదు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో అనేక అవకాశాలు కల్పిస్తాడని పూర్తి నమ్మకం మాకున్నది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే వర్గీకరణ సమస్య కావచ్చు, మాల మాదిగలకి సమాన అవకాశాలు కల్పించడం కావచ్చు, ఉమ్మడి హక్కులను పరిరక్షించడం కావచ్చు, స్వేచ్ఛ కూడా మాకుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి అధికారంలో అనుభవం కలిగిన వ్యక్తి, ఆయన అధికారంలోకి రావటం వల్లే ఆయన ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఒక ఉమ్మడి కూటమి ఏదైతే ఉందో వాళ్ళు ముగ్గురు కూడా మాదిగ సామాజిక వర్గం 30 ఏళ్ళుగా అనేక పోరాటాలు చేసి నష్టపోయి ఉన్నారు. కాబట్టి వీళ్ళకి సామాజిక న్యాయం చేస్తామని ఆ మూడు పార్టీలు కూడా మాదిగలకి భరోసా ఇచ్చారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైన హామీ ఇస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని ఈ ఎన్నికల్లో గెలిపించుకుంటానికి 35 మాదిగ సంఘాలు ఒకటిగా అయ్యాం. మాల మాదిగలకి, ఎస్సీలకి, ఎస్టీలకి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వస్తేనే మన హక్కులు పరిరక్షించబడతాయి, మనకి స్వేచ్ఛ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కనుక అధికారంలో ఉంటే, మళ్ళీ అధికారంలోకి వస్తే అరాచక పాలన, నియంతృత్వ పాలన, ఇవాళ పని చేసుకుంటానికి కూడా అవకాశాలు లేక పక్క రాష్ట్రాలకి వలసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు కూటమిని ఈ ఎన్నికల్లో గెలిపించాలని మేమందరూ కూడా నిర్ణయం చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా కరపత్రాల ద్వారా ప్రచార యాత్ర చేపట్టాం. ప్రతి గ్రామం, మండలం, నియోజకవర్గం తిరిగి ప్రచారం చేస్తూ ఉన్నాం. అభ్యర్థులను కూడా కలిసి వాళ్ళ గెలుపు కోసం పనిచేస్తున్నాం. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి లక్ష్యంగా మాదిగలుగా మేము పనిచేస్తున్నాం ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు చెట్టేరాజు, దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో దళిత వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపి ఇంటికి పంపించాల్సిన అవసరం యావత్తు దళిత సమాజం మీద ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆయన అధికారంలోకి రాకముందు రాజశేఖర రెడ్డి బిడ్డనని, రాజశేఖర రెడ్డిలానే పాలిస్తానని మాయమాటలు చెప్పి కోటి మంది దళితుల ఓట్లతో గద్దెనెక్కి ఆయన ఎక్కిన రోజు నాటి నుండి ఈనాటి వరకు ఈ 5 ఏళ్ల పాలనలో దళితులకి అవమానాలు, దళిత బిడ్డల హత్యలు, దళిత బిడ్డలు అత్యాచారాలు, అవమానాలు, దాడులు, దౌర్జన్యాలు ఇవే ఈ రాష్ట్రంలో దళితులకు మిగిలాయి. ఈ రాష్ట్రంలో విద్యా, ఉద్యోగ, సంక్షేమ, రాజకీయ రంగాల్లో దళిత బిడ్డలకి దక్కినటువంటి అభివృద్ధి 20 ఏళ్ళు ఆయన వెనక్కి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. మరి ఈ రాష్ట్రంలో ఇందాక అన్న చెప్పినట్టు సుధాకర్ గారి దగ్గర నుండి అచ్చెన్న గారి హత్య వరకు ప్రతిదీ కూడా ఒక ఘటన జరిగితే జరిగిన ఘటనలో బాధితులకు అండగా నిలబడకుండా నేరస్తులు కొమ్ముగాశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఉదయం లేస్తే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటాడు. వాళ్ళకి అన్యాయం జరుగుతున్నా, వాళ్ళకి దౌర్జన్యాలు జరుగుతున్నా వాళ్ళ పక్షాన్ని నిలబడకుండా నేరస్తులకే కొమ్ము కాశాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇలాంటి తరుణంలో ఆయన ఎవరు ప్రశ్నించకూడదు, ఆయన ఎవరు వ్యతిరేకించకూడదు. ఆయన వ్యతిరేకిస్తే ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడుతూ ఉంటాడు, మండదా అక్క, మండదా చెల్లి, మండదా తమ్ముడు అని ఆయన ఏదో వ్యంగ్యంగా మాట్లాడుతూ ప్రతిపక్షాల మీద మాట్లాడుతూ ఉన్నాడు. మరి నిజంగా ఈ రాష్ట్రంలో ఒక దళిత బిడ్డను చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబును నువ్వు పక్కన పెట్టుకుని తిరిగితే ఈ దళితులకు మండదా? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక దళితుడు వైఎస్ఆర్సీపీ అరాచకాలను ప్రశ్నిస్తే శిరోముండనం చేసిన ప్రసాద్ని మీరు ఆదుకోకపోగా నేరస్తులు కొమ్ము కాస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఉన్న దళితులకి మండదా? మరి కోటి మంది దళితుల ఆరాధ్య దైవమైన బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద ఉన్నటువంటి విదేశీ విద్యా పథకాన్ని తీసేసి నువ్వేదో ఈ ప్రపంచంలోనే గొప్ప వ్యక్తిలాగా జగనన్న విదేశీ విద్యా పథకాన్ని పెట్టుకున్నావు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అవమానిస్తే దళితులకు మండదా? మాకు రావాల్సినటువంటి కోట్లాది రూపాయలని నీ యొక్క పథకాలకి డైవర్ట్ చేసుకుని దళితుల అభివృద్ధిని 20 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్ళావు. ఇవన్నీ మేము పరిశీలన చేసుకుంటే దళితులకు మండదా? ఇలా నువ్వు చేసినటువంటి తప్పిదాలు 1, 2 కాదు. ఈ రాష్ట్రంలో దళితుల్ని అన్ని రంగాలుగా అణిచేసి కేవలం నువ్వు విదిల్చే ఎంగిలి మెతుకుల కోసం ఎదురు చూసేలా చేసావు. అదే కాకుండా మా చేతి వేలుతో మా కళ్ళను పొడిసే విధంగా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మా కోసం ఏర్పాటు చేసినటువంటి పథకాలు రద్దు చేసావు. ఈ రాష్ట్ర రాజధాని అయిన అమరావతి ఒక దళిత నియోజకవర్గంలో ఉంటే ఇక్కడ దళితుల చేతే నువ్వు వ్యతిరేక ఉద్యమం నడిపించి దళితుల చేతే దళిత నియోజకవర్గాన్ని కూల్చేలాగా ఉద్యమాన్ని నడిపించావంటే ఎంత దుర్మార్గుడు అనేది అర్థమవుతూ ఉంది. మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి నిర్ణయాలు ఆలోచన చేసే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే దళితులకి అభివృద్ధి అనేది శూన్యం, దళిత బిడ్డల భవిష్యత్తు చాలా ప్రమాదకరంలో పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన బిడ్డల శవాలను డోర్ డెలివరీ చేసిన జగన్మోహన్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డి అహంకారాన్ని గద్దె దించి రానున్న ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని యావత్తు దళిత సమాజాన్ని కోరుతూ, అదేవిధంగా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గెలిస్తేనే ఈ రాష్ట్రంలో దళిత బిడ్డల భవిష్యత్తు, దళితుల బ్రతుకులు బాగుంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
నా పేరు కట్టెపోగు ఉదయ భాస్కర్. మాది mangalagiri నియోజకవర్గం దళిత వర్గాల ఫెడరేషన్ తరపున నేను పనిచేస్తున్నాను. ప్రస్తుతం mangalagiri ప్రాంతంలో దళితులు, పేద వర్గాలు, ముఖ్యంగా మాదిగలకు సరైన సముచిత స్థానం కలిగించాలంటే లోకేష్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ mangalagiri నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. mangalagiri సర్వతోముఖాభివృద్ధికి చెందాలంటే లోకేష్ గారు గెలవాలి. ఒకసారి ఆలోచించుకోండి. ఈ రాష్ట్రంలోనే అధికారం లేని సమయంలో గత 4 సంవత్సరాల నుంచి 29 సంక్షేమ పథకాలు అమలు చేసిన ఏకైక నాయకుడు లోకేష్ గారు. ఈ mangalagiri ప్రాంతంలో అన్నా క్యాంటీన్లని దుర్మార్గంగా రద్దు చేస్తే దానిని పునర్నిర్మాణం చేసి తన సొంత నిధులతో అన్న క్యాంటీన్లని కంటిన్యూ చేస్తున్న మంచి మనిషి, మంచి హృదయం కలిగిన లోకేష్ గారు. అలాగే ఈ దేశంలో దళిత వర్గాల దేవుడైన బిఆర్ అంబేద్కర్ పేరును తీసేసి దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి తన పేరు పెట్టుకోవటం దళితులను వంచన చేసినట్టునే మేము భావిస్తున్నాం. ఒక దరిన నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీ ప్రజలని చెప్పుకుంటూ తన సామాజిక వర్గమైన 175 మంది వాళ్ళను అత్యున్నత పదవుల్లో నియమించుకొని దళితులకు ద్రోహం చేశాడు, బీసీలకి ద్రోహం చేశాడు. నా బీసీలని చెప్పి 159 కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కనీసం వాళ్ళకి ఈ రాష్ట్రంలో కుర్చీ కూడా లేకుండా చేశాడు. అలాగే దళితులు 27 పథకాలు అటు సంక్షేమం, ఇటు ఉద్యోగ అవకాశాల్లో, ఉపాధి అవకాశాల్లో ఈ రాష్ట్రంలో గత 75 నుంచి ఎంతో ఉపయోగపడే పథకాలని, 27 పథకాలని అన్యాయంగా తన పథకాలైనటువంటి నవరత్నాలకు పంపించుకొని దళితులకు ద్రోహం చేసిన దళిత ద్రోహి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని మేము ఈ వేదిక ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఈ అమరావతి ప్రాంతం అభివృద్ధి చెందాలంటే లోకేష్ గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని పిలుపునిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
నియోజకవర్గంలో నారా లోకేష్ బాబుని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాదిగ సంఘాలుగా మేము ఆయనకు మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. అట్లనే మాదిగ సంఘాల ఐక్యత వర్ధిల్లాలి. 35 మాదిగ సంఘాలు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం కూటమిని గెలిపించాలని పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి మాదిగ సంఘాలు మొత్తం చంద్రబాబుకే మద్దతు. మాదిగల గెలిపే చంద్రబాబు గెలుపు, చంద్రబాబు గెలిపే మాదిగల గెలుపు. అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా మాదిగ సామాజిక వర్గానికి, అన్ని కులాల అన్ని వర్గాల ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అభివృద్ధి చెందుద్దని, అభివృద్ధి బాటలో నడవాలంటే నారా లోకేష్ బాబుని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.